Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను పోహాతో ఉప్మా టైప్లో చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయవలసిన రెసిపీ. ఎందుకంటే ఈ విధంగా పిల్లలు కనుక మనం చేసి పెడితే ఎలా ఉన్నా తినేస్తారండి, ఏమీ అనకుండా. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఆ బౌల్లో నేనైతే ఈ మెజరింగ్ జార్తో నేనైతే టూ కప్స్ అయితే తీసుకున్నానండి. మీకు ఎన్ని కప్స్ అయితే కావాలో అన్ని కప్స్ తీసుకోవచ్చు. నేనైతే టూ కప్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ అయితే గీ వేసుకుంటున్నానండి. ఈ గీ మొత్తం బాగా మెల్ట్ అవ్వాలి. చూడండి, నెయ్యి మొత్తం బాగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేనైతే కొన్ని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇలాగా స్మాష్ చేసి వేసుకుంటున్నాను. చూడండి, చిన్న చిన్నగా వేసుకుంటున్నాను. మనకి ఎన్ని కావాల్సితే అన్ని వేసుకోవచ్చండి, ఎన్ని వేసుకోవాలని క్వాంటిటీ లేదు. సో ఇవైతే నేను దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా అయితే దోరగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇవి తీసుకొని సైడ్న పెట్టేసుకుంటున్నాను. మీకు కావలిస్తే ఇందులోనే వండేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ నేనైతే అవి సైడ్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు ఆనియన్, ఒక ఒక మిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మెత్తబడ్డాయి కదండి ఈ ఆనియన్స్. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం. చూడండి, టమాటాలు అయితే సాఫ్ట్ అయిపోవాలండి. సో టా సాఫ్ట్ అయిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి తగిన సాల్ట్, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలన్నీ సాఫ్ట్ అయినంత వరకు మనం బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే టమాటాలు అనేవి సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా పోహా అంటే అటుకులు, ఈ అటుకులు తీసుకొని ఇందులో వేసుకోవాలండి. ఈ అటుకులకి బాగా అంటే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ మసాలా అంతా చూడండి ఈ విధంగా కలవాలి. ఇలా కలిసినట్టయితే మనకి రెడీ అయిపోయినట్టేనండి. మనకి అది కలిసినంత వరకు స్పూన్ తోటి చూడండి నేను ఏ విధంగా ప్రెస్ చేస్తున్నానో ఆ విధంగా అలాగ ప్రెస్ చేసుకుంటూ అనుకున్నారనుకోండి, రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర జల్లేసుకొని ఒక్కసారి ఇలాగా కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగా అయిపోయింది కదా. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి నేనైతే తీసుకుంటున్నానండి. ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్న పోహా అంతా ఈ సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి, కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా క్యాషు, బాదం ఇవన్నీనా, ఇవన్నీ దీనిపైన వేసుకుంటున్నాను. ముందే వేసుకుంటే ఉడికినప్పుడు మెత్త మెత్తగా అయిపోతుంది. ఇలాగ పైన వేసుకున్నాం అనుకోండి క్రిస్పీగా ఉంటుంది, పిల్లలు కూడా తినడానికి చాలా ఇష్టపడతారు. సో నేను అందుకని లాస్ట్లోనే వేస్తాను ఎప్పుడైనా. చూడండి ఎంత బాగా తను తింటుంది. ఫస్ట్ క్యాషు ఇవే తింటుంది, పక్కవేం తినట్లేదు. సో నేనైతే ఇప్పుడు పెట్టాను, చాలా బాగుంది అని చెప్తుంది. సో కంపల్సరీగా ట్రై చేయండి ఈ రెసిపీని అయితే, మర్చిపోకండి. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe friends. Bye bye, next వీడియోలో కలుద్దాం.